హాయ్ అండి. ఈరోజు ఏలూరులోని వన్ టౌన్ చేపల మార్కెట్కి అయితే వెళ్తున్నామండి. ఇది వన్ టౌన్లోనే చేపల మార్కెట్, పెద్ద మార్కెట్ అండి ఇది. ఇక్కడ ఈరోజు ఏ చేపలు వచ్చినాయి, ఏంటి రేట్లు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి కనుక్కుందాము. ఒకసారి మీరు కూడా చూడండి. మా video కానీ నచ్చినట్లయితే మా వీడియోకు లైక్ చేయండి. సబ్స్క్రైబర్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలు మీకు అందుతాయి. ఇది మార్కెట్ సెంటర్ అండి. ఇక్కడ అన్ని పచారీ కొట్లు అవన్నీ, బట్టల కొట్లు అన్నీ ఉంటాయండి. కొద్దిగా ముందుకంటూ వెళ్తే కనుక మన మార్కెట్ ఉంటుందండి లెఫ్ట్ సైడ్. ఇది చేపల మార్కెట్ అంటే ఏలూరులోనే చాలా పెద్ద మార్కెట్ అండి. ఇక్కడ అన్ని రకాలైన చేపలు వస్తాయి. రేట్లు కూడా చాలా తక్కువ రేట్లోనే ఇస్తున్నారు. అంటే ఈ మామూలు కేజీల లెక్క కూడా ఉంటాయండి మీకు. ఇక్కడ కొరమేళ్ళు కానీ, రాగెండ్లు, మన సముద్రం చేపలు కూడా దొరుకుతాయండి. ఇక్కడ టోనా ఫిష్లు కూడా ఉంటాయండి. రొయ్యలు కూడా మీకు పెద్ద పెద్ద రొయ్యలు ఉంటాయండి. అప్పుడప్పుడు ఏంటంటే మీకు గోదావరి నుంచి చేపలు కూడా వస్తాయండి. ఈరోజు అసలు ఏమొచ్చినాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాము. రేట్లు అయితే చాలా రీజనబుల్గానే ఇస్తున్నారు. ఆ రేట్లు కూడా ఒకసారి చూద్దాము.
సబ్జాలు ఉన్నాయి.
వంజరాలు వేసుకుంటారా? వంజరం వచ్చాయి.
పడిపోయింది.
సముద్రం మామూలు సముద్రం రావు.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, అందులోనే ఉన్నాయి తర్వాత.
ఏం చేపలు ఇవి?
గులివెందులు.
గులివిందలా?
6:50.
రొయ్యలు అయితే ఇవాళ మాత్రం చాలా బాగా వచ్చినాయండి. రొయ్యలు ఏంటంటే కేజీ వచ్చి 200 ఉందండి, 250 ఉంది, 350 ఉంది. 200, 250 అనేది కొంచెం చిన్న సైజు అండి, అంటే మీడియం సైజు. 350 అనేది కొద్దిగా పెద్ద సైజు అండి. సైజు అయితే చాలా బాగున్నాయి. అదే వండుకు తింటే మాత్రం చాలా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. చాలా కొద్దిగా పెద్ద సైజులో వచ్చింది అండి ఈ రోజు మాత్రం రొయ్యలు. రొయ్యలు అయితే చాలా తక్కువ రేట్లో ఉన్నాయండి ఇవాళ మాత్రం. ప్రైస్ అయితే కేజీ వచ్చి మీకు 200, 250, 350 అండి ఈ ప్రైజులు. ఈ కొరమేనలు వచ్చి మీకు ఈ బుట్ట బుట్ట మీకు 1500 అలా చెప్తున్నారండి. అంటే వాళ్ళు వేరే వాళ్ళు తీసేసుకున్నారు, మేము అక్కడ video తీస్తున్నాం కానీ వేరే వాళ్ళు తీసేసుకున్నారు. ఇక్కడ చేస్తున్న షాప్ వచ్చి మీకు ఇది గడ్డి మోస అంటండి. ఇది కనీసం 3 కేజీలన్నర 4 కేజీల లోపు ఉందండి. ఈ షాప్ వచ్చి మీకు 800 అలా చెప్తున్నారండి. ఇది బేరం ఆడితే కనుక 600కి ఇస్తా అన్నారు. అలా చాలా ఉన్నాయండి వాళ్ళ దగ్గర చేపలు మాత్రం, పెద్ద పెద్ద చేపలు. ఇది చాలా పెద్దగా ఉందండి, కనీసం 4 కేజీల లోపు ఉంది. అదే కాటా కూడా వేశారు, వేరే వాళ్ళు తీసుకున్నారు. చాలా బాగుంటాయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఇది ఫ్రైకి అయినా సరే పులుసుకైనా మటుకి చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇది గడ్డి మోసు చాలా బాగుంటుంది. కొరమేలు కూడా రీజనబుల్ రేట్లు చెప్తున్నారు. ఈరోజు మాత్రం కొరమేలు మాత్రం చాలా బాగా వచ్చినాయండి. చూడండి, పెద్ద పెద్ద షాపులో తీస్తున్నారు లోన్ నుంచి. ఎందుకంటే ఇంకోటి తీశారు. ఇంకా చాలా పెద్దగా ఉందండి, అసలు చేప కూడా చాలా పెద్ద సైజులో ఉంది. ఇది గడ్డి మోస అంటండి ఇది చేప. ఈరోజు పెద్ద చేపలు కూడా వచ్చినాయండి. కొరమేలు మటుకు బాగా ఉన్నాయండి ఇవాళ. కొద్దిగా ఏంటంటే మీకు రాగెండ్లు, ఈ గడ్డి మోసులు, కొరమేను, కొద్దిగా మ్యాన్ చేపలు అనేది చిన్న చిన్న మ్యాన్ చేపలు కూడా ఉన్నాయండి ఇవాళ. మార్కెట్ నిండా చేపలు అయితే ఎక్కువగానే ఉన్నాయండి ఈ రోజు మాత్రం. రేట్లు కూడా చాలా రీజనబుల్గా.
ఎంత ఇస్తా? అడగండి, ఎక్కడ కొంటారమ్మా? అలాగ అడుక్కొని మీరు అడగాలి కదా. కారు వచ్చాడు మా అబ్బాయి, నువ్వు వెళ్ళిపోయా రారా. వచ్చాడు ఆ పిల్లడు. ఒన్ను కొద్దిగా మెల్లగా ఉంటుంది అమ్మా సార్. బంగాళదుంప కూర ఇట్రా. రాము ఏం కాదు సార్. ఆ తాత వాళ్ళు ఉన్నారన్నారు కదా, ఆ తాత వాళ్ళు తినేవారే.
ఏం చేపమ్మ ఇది? పండుగప్ప. ఓ చాలా పెద్దగా ఉందిగా. ఎంత కేజీ లెక్క, చేపల లెక్క? చేప అయినా ఎంత?
మరి అడగండి, అయిపోయిందా?
నీ మామూలు video తీస్తున్నాను, రేటు చెప్తారు. video తీస్తా, video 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 తీస్తా. అంటే మామూలు తెలియాలి ఇక్కడ ఏముంది ఏంటని. ఏం చేపలమ్మా? ఈ అమ్మాయేనా? ఏం చేపలు అయ్యి? గులివిందలా? ఎంత కేజీలు లెక్క?
కొంటావా? కొంటే చెప్తాం.
ఆహా, మామూలు రేటు చెప్పు పర్లా.
అదే శివమఠాలు తిరగేసి
కాదు కాదు, మామూలు రేటు కావాలిగా, చెప్పాలిగా వీడియోకి.
కేజీ 80 చేసా.
కేజీ 80యా? అదే అలా చెప్పాలి.
అయిపోయింది.
video వీడియోకి.
1300 ఇవ్వండి. 6 కేజీలు. ఇప్పుడు రెండు వేసుకున్నాం, ఇంకో తీసుకున్నాను. పక్కంటే వేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను.
ఏం చెప్పమ్మా?
ఇది ఒక బండి మీద అంటారు, కరమోస్ అంటారండి. చేలవతలండి, ఈ రూట్ చెందండి. ఈ చేలవతలు బట్టి.
అరే నువ్వు చేంజ్ చేస్తావా? వెళ్ళి చేంజ్ చేసిరా.
ఈ బొమ్మడేలా? ఏం చేపలమ్మా?
అయ్యగారు 500 బొమ్మడేలు 500.
పులసల్లా ఉన్నాయి.
ఏంటి పులసలా?
పక్కన వేస్తున్నాడు కాబట్టి చెప్తున్నాను.
సముద్రం చేప అది, సముద్రం చేప అది.
కాబట్టి చూసి చెప్తున్నాను.
Thank you for watching VV Kumar Vlogs 5.